జరగమన్నారు వాళ్ళు ముందటికి రమ్మని.
ముందుకు ముందుకు.
జయ జగదంబ జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ. ఏరా జయ జగదంబ జయ జగదంబ
జయ జగదంబ జయ జగదంబ
జగదంబ జయ జగదంబ
జగదంబ జయ జగదంబ
జయ జగదంబ జయ జగదంబ.
అవును, మంచిగా ఉంటుంది కదా.
జగదంబ జయ జగదంబ. జయ జగ
ఆశలు తొలగుట కొరకై దుర్గాదేవిని పూజించుటకై
మీరలు వేగమెరారండి.
దుర్గమ సంసారాంబుధి దాటుటకిదియే మార్గము సుమండి. ధనుఃపౌష్పం సర్వం హిమగిరిసుతే
కామపి కృపాం అపాంగాతేల యథా భవేస్మిన్
మాతర్భవాని న భవాని యథా భవేస్మిన్
త్వద్భాగ్భవాన్యనుదినం న పునర్భవాని.
త్వద్భాగ్భవాన్యనుదినం న పునర్భవాని.
సింహస్కంధ సమారూఢాం
సింహస్కంధ సమారూఢా
కరుణామృత సాగరాం
కరుణామృత సాగరా
దుర్గా భవానీం తాం వందే.
దుర్గా భవానీ తాం వందే.
నగునూరు నివాసినీం.
నగునూరు
నిలబడాలి, ఎవరు కూర్చోవద్దు, నిలబడండి, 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 కూర్చోవద్దు ఎవరు. సింహస్కంధ సమారూఢ
సింహస్కంధ సమారూఢ
కరుణామృత శ్రీదేవి కరుణామృత సాగరా.
శరీరార్థం
సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం మహేశ్వరం
గణేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం
నితాంతకాంత దంతకాంతిమంతకాంతరాత్మజం
అచింత్య రూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగిన తమేకదం తమేవ చింతయామి సంతతం పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతం హృదిస్మరం గణేశ్వరం
మహాగణేశ అరోగతామజోషతాం సుసాహితీం సమాహితాయురష్టభూతిమభ్యుపైతి గజానన భగవాన్ కీ నమః పార్వతీపతయే.
సుపుత్రతాం సౌచిరా. హర హర మహాదేవ.
మహాదేవానండి గట్టిగా. ఇప్పుడు కలశ పూజ గణ వికసించిన ఆ పద్మము వంటి ముఖముకు ఆసమనీయము దుర్గా ఆశాంతముల వ్యాపించిన మా ఆశలు తొలగుట కొరకై
వికసించిన ఆ పద్మము వంటి
ముఖము
ధరించు మాత కృపణుని కొరకై దుర్గాదేవిని పూజించుటకై నీరలు వేగమిరారండి.
దుర్గమ సంసారాంబుధి దాటుటకిదియే
సుమ్మండి.
ఒక ఉపచారం అవుతుంటే మీరు ఒక ఉపచారం.
శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్, అన్నమయ్య సేవ, కరీంనగర్.
సేవ ఇక్కడ సేవకు వచ్చినాం. కోలాటాలు సేవ దాదాపు 15 రోజుల నుండి మేము సేవ చేస్తున్నాం. రోజు డైలీ ఒక 20 మెంబర్స్ సేవకు వస్తున్నాం, ఒక 15 మెంబర్స్ కోలాటాలు చేస్తున్నాం. ఇది ఎప్పుడు ఇక్కడ ఏం విశేషాలు జరిగినా మేము సేవ చేయడానికి వస్తాం. ఇదే టెంపుల్కి. ఇక్కడ ఏం విశేషాలు జరిగినా మేము సేవ చేయడానికి వస్తాం. డైలీ ఒక 20 మెంబర్స్. ఇప్పుడు శాకాంబరి ఉత్సవాలు కాబట్టి అమ్మవారికి రోజుకు ఒక అలంకరణ చేస్తున్నారు. దానికి భక్తులు ఎక్కువ వస్తారు కాబట్టి సేవకు వస్తున్నాం మేము. మాది అన్నమయ్య సేవా ట్రస్ట్. డైలీ 35 మెంబర్స్ వస్తున్నాం దాదాపు. రోజు కోలాటాలు చేయడానికి ఒక 15 మెంబర్స్, సేవ చేయడానికి ఒక 20 మెంబర్స్. రేపు ఎల్లుండి వరకు అయిపోతుంది. రేపు ఇంకా చాలా ఉంటుంది. రేపు కూరగాయలు గుచ్చేది ఉన్నది. ఎల్లుండి శాకాంబరి చివరి రోజు అవుతుంది ఆషాఢం కాబట్టి. ఇక నెక్స్ట్ శ్రావణంలో కూడా వస్తూనే ఉంటాం వారం వారం రోజు.
వికసించియున్న ఈ చిత్త పుష్పమును నీకర్పించెద దుర్గాదే. జించుటకై నీరలు వేగమెరారండి. దుర్గమ సంసారాంబుధి దాటుటకిదియే మార్గము సుమ్మండి. పరివార సమేత శ్రీ దుర్గా భవానీ నమః. పుష్పాణి సమర్పయామి. పూలు ఉంటే పూల దండ ఉంటే అన్నీ నీకై సమర్పించితి.
షడ్రసములతో నిండిన వంటలు,
పండ్లు కాయలు పరమాన్నములు ఘుమఘుమలాడే
రుచికర రసములు నన్నీ నీ
జగదంబ జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ జయ జగదంబ జయ జగదంబ.
నన్ను ఏమి పొగడుదునే?
నీదు నామమునుచ్చరించిన పాపమంతయు తొలగిపోవును, పుణ్యరాశిని మాకు చేరును, ధన్యులము మేమౌదుమమ్మ గౌరిదే నీరాజనం భవతు. జ్వలదగ్నివర్ణే అరుణ కిరణే సమసుశోభాఢ్యే
చక్రరాజ
సమర్చనాతోషే శ్రీచక్ర నిలయే
యోగిని గణ
నిత్య సంసేవే శ్రద్ధయా
భావనాయుత
పూజనే సంలగ్న చిత్తం పాహి బాలమిమం మహేశం
భక్తజనయుక్తమంబే
దేవి తే నీరాజనం భవతు. జ్వలదగ్నివర్ణే అరుణకిరణై సమసుశోభాజే శ్రుత్యుక్త ఫలప్రదాయిని వేదమంత్ర సుగీత చరితే ఆశ్రితాఖిల జన సురక్షే అద్వయే పరమేశి మాతః గౌరితే నీరాజనం భవతు. గౌరితే నీరాజనం భవతు. గౌరితే నీరాజనం భవతు.
ఎడమ చేతిలో పట్టుకొని కుడి చేత
వేదమంత్ర సుగీత చరితే ఆశ్రితాఖిల జన సురక్షే అద్వయే పరమేశి మాతః గౌరితే నీరాజనం భవతు. జలదగ్నివర్ణే అరుణకిరణై సమసుశోభాగ్యే
దుష్టదానవఘాతిని
భవతి. దేవాస్తు వంద ప్రాప్య దీనాశత్రుహననాయ
ప్రాప్తిదాస్తే
శీఘ్రమేవ ఉత్తమం ఫలమాపురం కృపా కరుణాంకదావయ.
దుర్గా భవాని ఆలయ ప్రాంగణంలో శృంగేరి శారదాపీఠంలో జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి సన్యాసాశ్రమ స్వీకార స్వర్ణోత్సవాలను పురస్కరించుకొని అనేక ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన కరీంనగర్ నగునూరు శివారులో ఉన్నటువంటి శృంగేరి శారదాపీఠం పరివార సమేత దుర్గాభవాని ఆలయ ప్రాంగణంలో ఈ శుక్రవారం నాడు వారికి స్మృతి చిహ్నంగా వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాశీస్సులను స్వీకరించి అష్టోత్తర శత సువాసిని పూజలు అత్యంత వైభవంగా చేసుకోవడం జరిగినది. గర్భాలయంలో ఉన్నటువంటి దుర్గా భవానీయే ఇక్కడ ఉపాసించేటువంటి అమ్మవారి మంత్రాన్ని నిరంతరం ఉపాసించేటువంటి ఉపాసకురాళ్ళైనటువంటి స్త్రీమూర్తులకు 108 మంది విడిగా కూర్చొని ఏకకాలంలో పూజా కార్యక్రమాన్ని చేయడం జరిగినది. ఇది లోక కళ్యాణం కోసం చేసేటువంటి కార్యక్రమం. అదేవిధంగా అత్యంత వైభవంగా అనేక ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి స్వర్ణభారతి కార్యక్రమాల్లో ఒక కార్యక్రమం, ఇందులో సందేహించే అవసరం లేదు.
వచ్చే ఆదివారం 21వ తారీఖు నాడు అమ్మవారికి శాకంబరి అలంకారం ఉంటుంది. ఆనాడు అందరూ అమ్మవారిని దర్శించి అక్షయమైన అన్నపానామృతాలను స్వీకరించాల్సిందిగా సూచన. మహాదేవ్.